అమరావతిలో ప్రధాని పర్యటన ముగిసింది. amaravati రీలాంచ్లో సహా పలు కార్యక్రమాలకు ప్రధాని మోదీ వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. amaravati భవిష్యత్తు పైన కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు పైన తన అంచనాలను వెల్లడించారు. కలిసి పనిచేసి లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు. కాగా ఈ సభకు పలువురు ప్రముఖులు ప్రభుత్వం ప్రత్యేకంగా ఆహ్వానించింది. ఆ జాబితాలో మాజీ సీఎం జగన్తో సహా chiranjeevi ఉన్నారు. జగన్ గైర్హాజరయ్యారు. కాగా chiranjeevi రాకపోవడం వెనుక ఇప్పుడు రాజకీయంగా చర్చ జరుగుతోంది. అమరావతిలో ప్రభుత్వం ప్రధాని సభకు ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. ప్రధాని amaravati పర్యటన వేళ కూటమి నేతల్లో జోష్ కనిపించింది. కాగా ఈ సభకు megastar chiranjeevi ప్రత్యేకంగా ఆహ్వానించినట్లు ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం జరిగింది. కొంతకాలంగా ప్రధాని మోదీతో chiranjeevi ఏర్పడిన అనుబంధంతో ఈ సభకు chiranjeevi హాజరు అవుతారని అందరూ భావించారు. ఏపీలో చంద్రబాబు, పవన్ ప్రమాణ స్వీకార వేదికపైన chiranjeevi కి ప్రధాని మోదీ ప్రత్యేక ధన్యవాదాలు ఇచ్చారు. మెగా బ్రదర్స్ తో కలిసి చేతులు పైకెత్తి అభివాదం చేశారు. ఆ తరువాత ఢిల్లీలో జరిగిన కార్యక్రమాల్లో మోదీతో కలిసి chiranjeevi వేదిక పంచుకున్నారు. కాగా chiranjeevi ఈ సభకు వస్తారని అందరూ భావించారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో భీమవరంలో అల్లూరి శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన విగ్రహావిష్కరణకు ప్రధాని రాగా ఆ వేదికపై మెగాస్టార్ chiranjeevi కి ప్రత్యేక గుర్తింపు దక్కింది. chiranjeevi బీజేపీకి దగ్గరవుతున్నారనే ప్రచారం సాగింది. అయితే chiranjeevi కి మాత్రం రాజకీయంగా తిరిగి తాను యాక్టివ్ అయ్యేదే లేదని తేల్చి చెప్పారు. తమ్ముడు పవన్ కు మద్దతుగా కొనసాగుతున్నారు. చంద్రబాబు పైన తాజాగా chiranjeevi చేసిన ప్రశంసల పైన చర్చ జరిగింది. ఇక అమరావతికి chiranjeevi ఆహ్వానం వేళ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. నాడు అమరావతిలో భూ సమీకరణ గురించి chiranjeevi చేసిన వ్యాఖ్యలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి.